65వ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల వారోత్సవాలు జరుపుకోవడం ఇదే ఫస్ట్ సారి అనుకుంటున్నా ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున. అదే కాకుండా అన్ని సంఘాలు కూడా ఒక డిసెంబర్ 13వ తారీఖునే జరుపుకొని పోతుండే వాళ్ళం. కానీ ఈ సంవత్సరమే ఒక కొత్తగా రేపు జరగబోయే 30వ తేదీ వరకు కూడా అన్ని మండలాలలో, అన్ని తాలూకాలలో కూడా చేయడానికి ముందుకు వచ్చినాము. మన కోయిలకుంట్ల తాలూకాలో అయిపోయింది, మన నంద్యాలలో అయిపోయింది, కర్నూలు అయిపోయింది, ఇంకా బనగానపల్లె, ఇట్లా రుద్రవరము, ఆళ్ళగడ్డ, అంటే తెలిసిన చోటల్లా పెట్టాలనే ఉద్దేశంతో ప్రతి చోట ఈ వారోత్సవాలు జరపడం జరుగుతుంది. కనుక వికలాంగులంతా ఐక్యంతో ముందుకెళ్ళి మన హక్కులు మనం సాధించుకోవడం కోసం మనం ఏ దానికైనా సిద్ధంగా ఉండి ఒకరికొకరు, ఒకరికి తెలిసిందంటే మరొకరికి ఫోన్ చేసి, ఇదో పలానా మీటింగ్ ఉంది, అక్కడికి వెళ్ళాలి, మన హక్కుల కోసం పోరాడుతున్నారు వాళ్ళు, మన నాయకులు అని చెప్పేసి ఒకరికొకరు ఫోన్లు చేసుకొని అక్కడికి చేరుకొని ఆ యొక్క ఉద్యమాలు అయితేనేమి, ఆ యొక్క ఈ మన జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలు అయితేనేమి, ఏ కార్యక్రమం అయినా సరే మన ముందుండి ఈ కార్యక్రమాన్ని ముందుకు విజయవంతం చేసుకొని ముందుకెళ్తే మన హక్కులు మనం సాధించుకోగలుగుతామని నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. అదే కాకుండా ఇప్పుడు నిజమే అన్న మస్తాన్ వాళ్ళన్న చెప్పినట్టు మనకు ఒక లాయర్ కావాలి కంపల్సరిగా. మన వాళ్ళకు లాయర్లు ఉన్నారు కానీ అంతగా పని చేయరు. మన వాళ్ళు మన వాళ్ళకు ఎన్నిపోటు పొడిచే వాళ్ళే కానీ పని చేయరు. అది కాబట్టి సార్ గారు నాకు కూడా తెలుసు, నేను ఎమ్మెల్యేకు పోటీ చేసింటిని, నన్ను ముందుకు నడిపించి సారే నన్ను బలోపేతం చేసినాడు. కనుక సార్ గారి చేయూతను మనం తీసుకొని ఖచ్చితంగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకందరికీ నా నమస్కారం.
దేవదాస్ అన్న మాట్లాడ.